పొట్ట తగ్గడానికి మీరు చేసే mistakes: number one crunches, number two side bends, number three leg raises, number four plank. Mistakes. ఇన్ని రోజులు వర్కౌట్ అని ఇవన్నీ చేస్తూ ఉన్న మీరు ఇవన్నీ మిస్టేక్స్ అని తెలియగానే ఖచ్చితంగా షాక్ అయి ఉంటారు. ఆ ఫ్యాట్ కింద ఉన్న మజిల్ని ట్రైన్ చేయడానికి ఈ వేరియేషన్స్ అన్నీ చేస్తే ఓకే, బట్ ఆ పొట్ట తగ్గడానికి మాత్రం ఇవి ఏ విధంగా హెల్ప్ అవ్వవు. సరే, ఇప్పుడు ఏం చేయాలో నేను చెప్తా, ఇవి ఫాలో అవ్వండి. పుషప్స్, ఈ పుషప్స్ చేయలేకపోతే knee supported pushups, squats, shoulder press, lat pull down. కాబట్టి గాయస్, మీరంతా పాత రోజులను వదిలేయండి. పొట్ట తగ్గాలంటే పొట్ట వర్కౌట్స్, సైడ్ ఫ్యాట్ తగ్గాలంటే సైడ్ ఫ్యాట్ వర్కౌట్స్ అనే స్పాట్ రిడక్షన్లో నుంచి బయటకు వచ్చేసి స్ట్రెంత్ ట్రైనింగ్ని అలవాటు పడ్డానికి.